నిజామాబాద్ నుంచి వచ్చినావా?
నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం ఇది. అక్కడి నుండి వచ్చిన. ఎందుకు వచ్చిన నేను ఎండిఎం చేస్తా, నేను హై స్కూల్ చేస్తా. నాకు జీతాలు వచ్చినాయి లేవు, మధ్య నాకు బిల్స్ వచ్చింది లేదు, అండింది. ఇంతవరకు నేను 1 లక్ష రూపాయలకి ఎక్కబెట్టిన పెట్టుబడి. అక్టోబర్ పోయిన 2024 అక్టోబర్ నుంచి ఎగ్గు బిల్లు లేదు ఇప్పటిదాకా. 13 నెలలు.
మరి ఎట్లా అమ్మా మీకు ఈ బిల్లులు రాకపోతే మీ పరిస్థితి ఏంది?
అదే ఈ రేవంత్ రెడ్డి ఎత్తున్నాడు అట్లా, రేవంత్ రెడ్డి ఎత్తున్నాడు అట్లా.
ఎందుకట్లా?
ఎందుకు అట్లానంటే అండి తండని లేకుంటే ఫౌండేషన్కి ఇచ్చేస్తా అంటున్నాడు. తప్పుకోండి అట్లా చేస్తున్నాడు అన్నట్టు. మాకు యాస్ట్ వచ్చి మేమే బంద్ పెట్టాలా అన్న ఉద్దేశం పెట్టుకున్నాడు ఆయన.
అంటే బళ్ళకి వచ్చేది పేద పిల్లలు వస్తారు, వండేది కూడా మీరు మామూలుగా కొంత జీతానికే వండుతారు పేదోళ్ళే.
ఉన్న ఆవు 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 అంతే 1000 రూపాయలు.
మరి మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెడితే ఏమొస్తుందమ్మా?
అదే ఏమొస్తుంది? ఆయన ఏం సాధించాలనుకుంటున్నాడో ఏందో. ఆయన ఏమన్నాడు, నన్ను గెలిపిస్తే 10,000 వేతనం ఇస్తా అని మా మధ్యాహ్న భోజనములకు అందరి కేసీఆర్ను పక్కకు పెడితే నేను ఇస్తా అని చెప్పిండు. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు అసలు 1000 రూపాయలే ఉండే జీతం. కేసీఆర్తోని ఇట్లనే కొట్లాడితే ఒక 2000 పెంచిండు, 3000 అయింది ఇప్పుడు. ఆ 3000 కూడా రేవంత్ రెడ్డి ఇప్పుడు సంవత్సరం మీద నెల అవుతుంది, 13 నెలలు అవుతుంది, ఇప్పటికి ఇచ్చింది లేదు.
మరి ఎట్లా నీ ఇల్లు ఎట్లా గడుస్తుంది జీతం రాకపోతే?
నేను 2 లక్షలు బాకీ వేసిన, ఇప్పటికి బాకీ వేసిన, నేను బాకీ వేసిన, ఇల్లు తాకడ పెట్టుకున్నా నేను ఒక ఇల్లు.
బాగా చేసినావా? అంటే అంటే మహిళల్నేమో కోటీశ్వరాలు చేస్తానని ఆయన అంటాడు, మీరు కనీసం ఆ పిల్లల కన్నా మంచి బియ్యం పంపిస్తారా?
చేతది మాకు మంచి బియ్యం పంపిస్తారంటలా ప్లాస్టిక్ వెళ్తాయి, ఉసుకెళ్తుంది, మెరుగలు వెళ్తాయి, పురుగులు వెళ్తాయి. అగో చెయ్యుళ్ళు మీరు వీళ్ళు మా సార్లు మాకు వాదింపులు. అది మంచి లేకుంటే మీరు తప్పుకోండి, వేరే పెడతామనంటే ఎట్లా తప్పుకుంటాం చెప్పు? మేము ఎట్లా తప్పుకుంటాం?
నువ్వే 10,000 ఇస్తా అన్నావు, ఇప్పుడు తప్పుకో అంటావు.
20 తప్పుకో అంటున్నాడు అంటే ఎట్లా తప్పుకుంటారు? ఏ 13 నెలల ఏ గుబిలు లేక
ఎగ్గు బిల్లు లేక 2 లక్షలు అప్పు చేసినావు,
2 లక్షలు అప్పు చేసినా నా ఇల్లు తాకడ పెట్టినా.
ఇల్లు కూడా తాగమ్మా.
మాది ములుగు జిల్లా గోంద్రాపేట మండల్. మేము జడ్పీ హై స్కూల్లో పనిచేస్తాం పత్రాల. మాకు 9 నెలల కోడిగుడ్డు బిల్లు రావాలి, 7 నెలల జీతాలు రావాలి, 7 నెలల పిల్లలకు పెట్టే మనిషికి 8 రూపాయలు ఇస్తారు, ఆ బిల్లు రావాలి.
మరి ఇప్పుడు మీకు బిల్లులు రాకపోతే కుటుంబం ఎట్లా అమ్మా?
పుస్తకాలు, పొలాలు ఏమున్నా అమ్ముడు పెట్టి తాకడి పెట్టి మేము వస్తున్నాం. అయితే పోయిన సంవత్సరంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఇది పెట్టిండు, మాకు అది ఇది పెట్టిండు అండి, టిఫిన్ బిల్లు పెట్టిండు.
టిఫిన్ బిల్ పెట్టిండు, అవును.
ఆయన ఒక నెల పెట్టించినాక ఆయన వెళ్ళిపోయిండు, ఈయన ఎక్కిండు. ఎక్కినాక ఆయన ఎక్కిన బిల్లు నెల బిల్లు మాకు ఇచ్చేసిండు. ఈ రేవంత్ రెడ్డి గారు ఎక్కిన కాంచి 11 నెలలు పెట్టినాం మేము టిఫిన్ బిల్లు. 11 నెలలు పెడితే 11 నెలల బిల్లు మాకు ఇస్తలేడు ఆయన.
ఇస్తలేడు.
మేము ఇయ్యలేదు, అది కేసీఆర్ గారు ఇచ్చిండు, మేము పెట్టామని వాళ్ళు ఇస్తలేరు.
అరే కేసీఆర్ ఇస్తే ఎవరు ఇస్తారు? ప్రభుత్వానికి సంబంధంగా అమ్మా అది.
ప్రభుత్వానికి సంబంధమే. 11 నెలల మాకు ఇప్పుడు పెట్టి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. ఆ 11 నెలల బిల్లు రాలేదు. ఇప్పుడు పిల్లలకి పెట్టే విటమిన్స్ బిల్లు కూడా 9 నెలల ఎగ్స్ బిల్లు రావాలి. వారానికి ఎట్లా గడుస్తుందంటే ఇట్లా అప్పులు తెచ్చి పెడతాను, అప్పులు తెచ్చి పెడతాను, అప్పులు తెచ్చి పెడతాను.
ఎట్లా అమ్మా మరి ఎట్లా గడుస్తుంది ఇల్లు? ఇబ్బంది అవుతుందా? ఒక్కటి చెప్పండి.
చెప్పండి.
రేవంత్ రెడ్డి ఈ ఓట్లప్పుడు అందరిని తోలుకుంటా మా దగ్గరికి మా ఇళ్ళకు తోలుకుంటా ఏం మాట్లాడిండంటే 10,000 జీతం చేస్తా మీకు, వంట చేసే వాళ్ళకు 10,000 జీతం చేస్తా, మీరు నాకు ఓటేసి నన్ను గెలిపించుకోరు అని చెప్పిండు.
అవును, కోటీశ్వరాలు చేస్తా అన్నాడుగా.
ఇప్పుడు ఏం కోటీశ్వరాలు కాదు, మా మొగలు కూడా అన్ననే చచ్చిపోతుర్రు. మేము అన్న చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన కొద్దీ వంట చాలా అయిన నుంచి చేస్తున్నాం మేము.
ఎందుకట్లా?
ఇక్కడ పట్టించుకున్నట్టు ఇంటికాడ పట్టించుకునే లేదా? బడికి పోవాలి, స్కూల్కి పోవాలి, సార్ ఏమంటాడు, వీళ్ళు ఏమంటారు, వాళ్ళు ఏమంటారు, మంచిగా చేయకపోతే ఏమంటారు అని చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం. రూపాయిని శారాన్ని కడికలు చేసుకుంటూ వస్తున్నాం. ఇక్కడ రూపాయి శారాన్ని కడికలు చేసుకుంటూ వస్తే 10,000 చేస్తుండంటే చేస్తాడు కావచ్చు అని అనుకున్నాం మేము. చేసుడు లేదు, ఇంకా మాకేసరి పెడుతున్నాడు.
కనీసం పట్టించుకుంటానమ్మా?
పట్టించుకుంటే ఎక్కడిది? కూర మంచిగా లేకపోతే తెల్లరి వరకు వస్తుంది పేపర్కు. కూర మంచిగా లేకపోతే తెల్లరి వరకు పేపర్కి వస్తుంది.
సరే, కూర మంచిగా లేకపోతే
మేము పైసలు అడగపోతే, పైసలు అడిగితే ఏ ఎక్కడి అమ్మ పైసలు వచ్చినాడు అత్తయితే మా హెచ్ఎం సార్ అంటాడు. ఎటు పోదు ఇంట్లో మాకు పైసలు రాక, ఒక సంవత్సరం అయ్యే కోడిగుడ్డు పైసలు రాక ఎట్లా సార్ మేము ఎట్లా పెడతామంటే?
సరే అమ్మా, ఈ కూర మంచిగా లేకపోతే ఏదైనా మంచిగా లేకపోతే ఏమంటే పేపర్లు వేస్తారు. కానీ మరి వీళ్ళు పంపించే బియ్యం మంచిగా ఉంటాయా?
బియ్యం నూకలు ఉంటాయి, ఉసుకుంటుంది, చేసుకోవాలి. హెచ్ఎం సార్ వచ్చి అంటాడు, అమ్మ బియ్యం చెయ్యి, ఆ బియ్యం చేసి పెట్టు అంటాడు.
చేసి పెట్టంటారు, అది మాత్రం పిల్లలకు మాత్రం మంచి బియ్యం పంపేది తెలియదు మళ్ళా.
చేసి పెట్టాలి, అది తెలియదు. అలా అడగరు మమ్మల్ని, మంచిగా మంచిగా చెయ్యమ్మా బియ్యము అంటాడు.
సరే, ఇప్పుడు 8 నెలలు అంటున్నావు అమ్మా మీకు జీతం రాక,
8 నెలలుగా గుడ్ల పైసలు సంవత్సరమై రాక, సంవత్సరం అవుతుంది.
సంవత్సరం. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి తెచ్చి పెడుతున్నారు మరి మీరు?
ఇక మేము పుస్తలు అమ్ముకుంటున్నాము, ఇండ్లలో ఏమన్నా ఉంటే తీసుకొచ్చి పెడుతున్నాము, కుదబెడుతున్నాం బంగారం ఎండి ఏదన్నా ఉంటే, లేకపోతే వడ్డీలకు తెచ్చి పెడుతున్నాం. ఇప్పుడు ఎవడు ఇయ్యనంటుండే, అందుకే వచ్చినాం ఇక్కడికి మేము.
పుస్తకాలు అమ్మి పెట్టే కాడికి వచ్చిందా?
వచ్చింది
ఆ మహిళలు కోటీశ్వరాలు దేవుడు కానీ అయితే పుస్తకాలు అమ్మే కాడికి వచ్చింది కదా.
పుస్తలు అమ్మకాడికి వచ్చింది. అమ్ముతున్నారు కూడా, పట్ట గొలుసులు కూడా అమ్ముకుంటున్నాం, తూలం ఉంటే కూడా తూలం అమ్ముకుంటున్నాం.
మరి ఎంతసేపు చేస్తారు ఇక్కడ ధర్నా?
ఎంతసేపు పొద్దుక దాకా ఉంటాం, చెప్పేదాకా ఉంటాం.
ఏ నుంచి వచ్చినావు నువ్వు?
మేమా రాజన్న సిరిసిల్ల.
సిరిసిల్ల నుంచి వచ్చినావా? సరే అమ్మా.
మెత్తగా గటక గటక ఆ కూడన్న పోతుంటే పాపం పిల్లలు కూడు తింటలేరు.
వచ్చినావా? ఏ నుంచి వచ్చినావు?
మరిగా ఇక నిర్మల్కి వెళ్ళి, నిర్మల్కి వెళ్ళి మరి అంత దూరంకి వెళ్ళి రాకపోతే కాదా మా ఇబ్బంది అట్లున్నది.
నిర్మల్ నుంచి వచ్చినావా? అంత దూరం నుంచి?
మరి అట్లా మమ్మల్ని అట్లా వేసిండు, మమ్మల్ని గెలిపియ్యు, మేము మంచిగా ఇస్తాము, అన్ని ఇస్తాము అని అన్నాడు. ఏది అన్ని ఇయ్యాల కదా.
కోటీశ్వరాలు చేస్తారట మిమ్మల్ని.
మమ్మల్ని చేసిండు, మీదకి ఎక్కించిండు, ధనం చేసి ధనం పెట్టి ఆ జీతం పెంచుతున్నాడు, జీతం సుగలేదు. ఆ పైసలు ఇప్పుడు 6 నెలల పైసలు ఉన్నాయి, 6 నెలల రూపాయి లేదు.
మరి ఈ వయసులో నీకు ఆ పైసలు రాకపోతే ఇబ్బంది కావట్లే అమ్మా?
అవుతున్నది కాదా. పడిగలు మెంచులు అన్ని అమ్ముకొని పెడుతున్నాం కదా, పిల్లలు ఉపాసం ఉండొద్దని. పిల్లలు ఏంటికి ఉపాసం ఉండాలా మరి బతకని తీరం పడితే పడతాయచ్చు అని అంటే అట్లనే చూస్తున్నాం. అవి ఏస్తాను లేడు పైసలు. ఇక ఏం చేసుడు? ఇక ఏడదాకా మేము తిరగాల, ఎంత దాకా వేయాలా?
వండే వండే బియ్యం మంచి ఇయ్యడు, జీతం మంచి ఇయ్యడు.
బియ్యం మంచిగా లేదు, ఆ కోడిగుడ్లు 8.
మరి నీ ఇల్లు ఎట్ట కడుతుంది ఇదంతా పైసలైన బడికి పెడితే?
మరి మీ అసుంటాయి కాలు మొక్కుతున్నాము. మీ కాలు మొక్కితే ఏదో 1000 2000 ఇస్తే ఆ పోతున్న దుకాణం.
ఇక ఆయన కూడా ఎన్ని రోజులు ఇస్తాడమ్మా? ఎన్ని రోజులు?
మరి ఎన్ని రోజులు ఇస్తాడు? ఇచ్చి ఇచ్చి ఇప్పుడు ఆడ బ్యాగ్ కట్టకపోతే మళ్ళీ నమ్ముతాడా? నమ్మడు కదా. మళ్ళీ ఆడికెళ్ళి నమ్ముతాడు సామాన్కు అయితే. లేదు పో అమ్మా, నువ్వు అదే కట్టలేవు అని అంటావు.
ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తావు?
ఏమంటే చెప్పాలి ఇక? ఏం చేసినావు ఇవన్నీ అయితే, పప్పులు ఉప్పులు ఇవన్నీ కట్టి ఇమ్మంటాము. మరి అన్ని నువ్వే ఇయ్యు, మాకు జీతం కట్టి.